మా దగ్గర వాడు బాగా ఉన్నప్పుడు పలు ఊర్లలో చూపిస్తాం, ఒక్క నిమిషము.
చూపియండి కొంచెం.
ఒక వేరే ఊర్లో వాడు బాగా ఉన్నప్పుడు వాడిని కొట్టారు చెట్టు కట్టేసి. వాడిని చెట్టు కట్టేసి కొడితే వానికి అంగానికి దెబ్బ తాకి వాడికి ఇన్ఫెక్షన్ అయ్యి వాడు మాలాంటి వాళ్ళ కమిటీకి వెళ్ళి కనుక్కొని ఎంక్వైరీ చేసుకొని వాడు సర్జరీ చేయించుకున్నాడు. వాడు ఒక బాయ్.
ఒకసారి చూపియారా మాకు? చూడొచ్చు ప్రజెంట్ ఇదైతే అబ్బాయి ఉన్నప్పుడు అని చెప్తున్నా, చూపిస్తున్నారు.
చూడండి, వీడు ఒక అబ్బాయి. వీడు అమ్మాయిలను తీసుకుపోయి ఎక్కడెక్కడ తిప్పుతా ఉన్నాడు. వీడు ఒక ఫేక్ బాయ్. వీడు ఇసంటోని మనం ఏం చేయాలి? వీడికి కఠినమైన శిక్ష పడాలి. అలాగే రీసెంట్లీగా పోలీస్ వాళ్ళ మీద కానీ చేయలేపడం జరిగింది. ఆ వీడియో కానీ చూపిస్తాను.
కానీ ట్రాన్స్‌జెండర్ అఘోరి అని చెప్పుకొని తిరుగుతున్నారు కదా.
నో నో నో, ట్రాన్స్‌జెండర్ అనకండి వాడిని. వాడు కామాంతకుడు, అఘోరి కాదు వాడి పేరు. వాడి పేరు కామాంతకుడు అని పెట్టండి. మా ట్రాన్స్‌జెండర్ కి విలువ తీస్తున్నారు మీరు. వాడు ట్రాన్స్‌జెండర్ కాదు, వాడు కామాంతకుడు. కామం పేరుతో అందరిని అమ్మాయిలను ఆడుకుంటున్నాడు. వాడు ఒక పెద్ద కామాంతకుడు.